Hi friends, welcome back to Rekha Raju YouTube channel. Friends, ఎలా ఉన్నారు? చాలా గ్యాప్ తర్వాత నేను వీడియో అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో వచ్చేసి మా వెస్లీ మా పెద్దమ్మాయి బర్త్డే సెలబ్రేషన్స్. అంటే ఏం లేదండి, ఏదో సింపుల్గా అమ్మమ్మ వాళ్ళు వాళ్ళ నానమ్మ వాళ్ళతో జరిగింది. ఇద్దరికి సేమ్ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాము. డ్రెస్సెస్ కూడా ఎస్ఆర్ మాల్లో తీసుకున్నాం, ఏలూరులో. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రాక్స్, మోడల్స్, డిజైన్స్ చాలా అంటే చాలా చూపించారు. వీటిలో అయితే సేమ్ పీస్ ఉన్నవి ఈ ఫ్రాక్ కాబట్టి ఇది తీసుకున్నాము. కేక్ కటింగ్ టైము వాళ్ళ నానమ్మ గారు, తాతయ్య, ఇటువైపు ఆరెంజ్ కలర్ అయితే వాళ్ళ అమ్మమ్మ, తాతయ్య. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి వెస్లీ. తనకి కేక్ కటింగ్ అంటే చాలా ఇష్టం. అస్తమానం అడుగుతుంది daddy cake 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 cutting అని. ప్రేయర్ చేస్తున్నారు మా అమ్మగారు. అసలు అనుకోలేదండి, ఏదో అలా జరిగింది. మేము ఆ షాపింగ్కి అయితే 2 డేస్ ముందు నుంచి తిరిగాము, కానీ నాకైతే ఎక్కడ అంత నచ్చలేదు. కేక్ కటింగ్ చేస్తున్నారు మా వాళ్ళ నాన్నమ్మ గారు, తాతయ్య, నెక్స్ట్ అమ్మమ్మ, తాతయ్య. మా చిన్నమ్మాయి చూడండి, అస్సలు కుదరలేదు ఆ రోజు, చాలా పేచి పెట్టేసింది. I mean అంటే ఆడుకుందనమాట ఎక్కువ. సో నేను వీడియోస్ పోస్ట్ చేయడానికి అయితే నాకు టైం అయితే కుదరటం లేదు కిడ్స్తో. సో వీలైనప్పుడల్లా ఒక వీడియో పెడదాం అనుకుంటున్నాను, కానీ అది కూడా కుదరడం లేదు. ఈ బర్త్డే సెలబ్రేషన్స్ ఎప్పుడు 24th జరిగాయి, కానీ నేను ఈ వీడియో అయితే ఇప్పుడే పోస్ట్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, చూసి లైక్ చేయండి. ఇక్కడ నుంచి ఆల్టర్నేట్గా అంటే కంటిన్యూగా కాకపోయినా 3-4 డేస్కి ఒకసారి అయినా నేను వీడియో అనేది పోస్ట్ చేస్తాను. సబ్స్క్రైబర్స్ పెరిగితే నాకు ఇంట్రెస్ట్ వస్తుంది. సో సబ్స్క్రైబర్స్ ఏమో 500 కూడా రీచ్ అవ్వలేదు. నేను ఎన్ని టైమ్స్ అడుగుతున్నా కానీ రిక్వెస్టెడ్గా, మరి ఎందుకు సబ్స్క్రైబ్ చేయట్లేదు ఏంటో నాకైతే తెలియట్లేదు. నాకన్నా ఉన్నాయి కొన్ని కొన్ని వరస్ట్ మంచిగా లేని ఛానల్స్ కూడా సబ్స్క్రైబర్స్ పెరిగిపోతున్నారు, నాకైతే పెరగట్లేదు.